Osmania University, Nizam College, MS chemistry, PDSU Telangana రాష్ట్ర కార్యవర్గ సభ్యుని. మిత్రులారా, ఈరోజు సుందరయ్య విజ్ఞాన కేంద్రంలో పీడిఎస్ తెలంగాణ రాష్ట్ర కార్యవర్గ ఆధ్వర్యంలో నిర్వహించినటువంటి ఎన్నికల మేనిఫెస్టోలో ఎన్నికలు నిర్వహించాలి, విశ్వవిద్యాలయాల్లో ఎన్నికలు నిర్వహించాలని చెప్పేసి ఈరోజు మేము రౌండ్ టేబుల్ నిర్వహించడం జరిగింది. దీని ముఖ్యంగా ఏదైతే ఉందో ప్రగతిశీల భావజాలతోటి విద్యార్థులలో ఉన్నటువంటి ఆశావాదం, ఈ రోజు నడుస్తున్నటువంటి బీజేపీ ప్రభుత్వం తీసుకొస్తున్నటువంటి ఎన్నిక కేంద్ర ప్రభుత్వం ఈ పీడిఎస్యు ఏకంగా పీడిఎస్ ఎందుకు పెట్టడం జరిగిందంటే సమిష్టికంగా ఈరోజు సంఘటితంగా ఒక విప్లవ విద్యార్థి సంఘం క్రియాశీలకంగా ముందుండి ఒక 4 మేధావులని, ప్రజాస్వామ్యవాదులని, వామపక్ష విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలో ఈరోజు రౌండ్ టేబుల్ నిర్వహించాం. ఈ రౌండ్ టేబుల్ నిర్వహించడం ఏంటంటే ఈ కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం మాటలకి ఉండడం కేవలం ఒక మాటలు చెప్పి మాటలతోటే ఈరోజు ముఠకాయలు వేసిన ప్రభుత్వం ఉంది. తెలంగాణ ప్రభుత్వం 6 గ్యారంటీ మేనిఫెస్టోలో కూడా ఉంది. కేంద్ర ప్రభుత్వం ఏదైతే బీజేపీ ప్రభుత్వం ఉందో ఈ విద్యార్థి సంఘాలు యూనివర్సిటీలలో ఉంటే ఏబీపీ ఆర్ఎస్ఎస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఈరోజు ఒక భాజాలతోటి వాళ్ళని ముందుండి వాళ్ళను శక్తులుగా నూతన వచ్చినటువంటి యూనివర్సిటీల విద్యార్థులని భాజాలతోటి ముందుకు తీసుకొచ్చే ప్రభుత్వం ఈరోజు కొనసాగుతుంది. తిరుగుబాటు విధంగా చేసే విద్యార్థి సంఘం పీడిఎస్ ఈరోజు ఏబీపీ ఆర్ఎస్ఎస్ మతోన్మాద గుండాలకి ఈరోజు ఏదైతే ఉందో ఎన్నికలు పీడిఎస్ ఒక ఎజెండాగా తీసుకోండి, దీన్ని భవిష్యత్తులో పెద్ద ఉద్యమంగా యూనివర్సిటీలలో నిర్వహిస్తా అని చెప్పేసి ఈరోజు పీడిఎస్ తెలంగాణ రాష్ట్ర కార్యవర్గం నుంచి వెళ్ళి మేము పిలుపునిస్తాం జరిగింది. ఓకే.
ప్రగతిశీల ప్రజాస్వామ్య విద్యార్థి సంఘం పీడిఎస్యు తెలంగాణ రాష్ట్ర కార్యవర్గం ఆధ్వర్యంలో ఈరోజు సుందరయ్య విజ్ఞాన కేంద్రంలో విద్యా సంస్థల్లో విద్యార్థులకు ఎన్నికలు నిర్వహించేటటువంటి అంశం పైన రౌండ్ టేబుల్ సమావేశాన్ని నిర్వహించడం జరిగింది. ప్రధానంగా ఈ యొక్క రాష్ట్రంలో ఎన్నికలు నిర్వహించాలని చెప్పేసి ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిందో, అధికారంలోకి రాకముందు సార్వత్రిక ఎన్నికలు 2023లో జరిగినటువంటి ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అనేక హామీలు ఇచ్చింది. అనేక హామీలతో పాటు విద్యార్థులకు కూడా విద్యా సంస్థల్లో ఎన్నికలు నిర్వహిస్తా అని చెప్పేసి చెప్పడం జరిగింది, ప్రకటించడం జరిగింది. కానీ అధికారంలోకి వచ్చి 2 సంవత్సరాల కాలం పూర్తయినప్పుడు కూడా ఇంతవరకు ఎన్నికల విషయంలో ప్రభుత్వం మాట్లాడనటువంటి ఒక స్థితి మన ముందు కనపడతా ఉంది. ఈ రోజు విద్యార్థి సంఘాలకు ఎన్నికలు నిర్వహించకపోవడం వలన ఈ రోజు రాజకీయ నాయకుల్లో అనేక మంది గుండాలు, రౌడీలు లాంటి వాళ్ళు కూడా ఈ రోజు పోటీ చేసి పార్లమెంటరీ పందా కావచ్చు, అదేవిధంగా అసెంబ్లీలో కూర్చున్నటువంటి ఒక స్థితి ఉంటుంది. దీనివల్ల విద్యార్థులకు కావచ్చు, ప్రజలకు కావచ్చు ఎలాంటి పరిపాలన అందుతుందో మనం ఒకసారి అర్థం చేసుకోవాలి. అంటే ఒక గుండాలు వచ్చి అసెంబ్లీలో కూర్చుంటే వాళ్ళ యొక్క ఆలోచన విధానాలు ఏ రకంగా ఉంటాయి, ప్రజలకు ఆ యొక్క పాలనని అందించేటువంటి ఒక స్థితి ఉంటుందా ఉండదా అనేది కూడా ఒకసారి ఆలోచించాల్సిన అవసరం ఉంది. 2006లో ఏదైతే కమిషన్ ఉందో ఆ కమిషన్ సూచన మేరకు అన్ని విద్యాలయాల్లో ఈరోజు ఎలక్షన్ నిర్వహించాలని చెప్పి చెప్పారు. కానీ 20 సంవత్సరాల కాలం పూర్తవుతున్నా కూడా ఈ దేశంలో విద్యార్థులకు విద్యార్థి సంఘాల ఎన్నికలు నిర్వహించడంలో పూర్తిగా విఫలమైనటువంటి ఒక స్థితి మన ముందు కనపడతా ఉంది. కొన్ని యూనివర్సిటీలు ఏదైతే కేంద్ర ప్రభుత్వం ఆధీనంలో ఉన్నటువంటి కేంద్ర యూనివర్సిటీలు ఏదైతే ఉన్నాయో ఆ యూనివర్సిటీల్లో మాత్రమే ఈ యొక్క ఎన్నికలు నిర్వహిస్తా ఉన్నారు. అంటే ఈ ప్రభుత్వాలు ఏం చెప్తున్నాయంటే 1988లో కొంత విద్యార్థి పైన దాడి జరిగి చనిపోవడం వల్లనే ఈ యొక్క ఎన్నికలు నిర్వహించట్లేదని చెప్పేసి చెప్తా ఉన్నారు. అదే విధంగా చూసుకుంటే ఈ రోజు సార్వత్రిక ఎన్నికల్లో అనేక మర్డర్లు జరుగుతా ఉన్నాయి. అయినా కూడా ఈ యొక్క వాళ్ళు ఎమ్మెల్యేలు కావాలి, మంత్రులు కావాలి, ముఖ్యమంత్రులు కావాలి కాబట్టి ఈ యొక్క ఎలక్షన్లు నిర్వహిస్తా ఉన్నారు. కానీ విద్యార్థులు ఎన్నికల్లో పాల్గొంటే, విద్యార్థి సంఘాలకు ఎన్నికలు నిర్వహిస్తే విద్యార్థులు ప్రభుత్వం అనుసరిస్తున్నటువంటి ప్రజా వ్యతిరేక విధానాలను, అదేవిధంగా విద్యార్థి వ్యతిరేక విధానాల పైన పెద్ద ఎత్తున పోరాటాలు నిర్వహించడం మూలంగా మన ప్రభుత్వాలు కూలిపోతాయి. కాబట్టి ఈ రాష్ట్రంలో ఎన్నికలు నిర్వహిస్తే గొడవలు జరుగుతాయని చెప్పేసి మాట్లాడుతా ఉన్నారు. కానీ అది తప్పు. ఎందుకంటే విద్యార్థులు ప్రశ్నిస్తే మా ప్రభుత్వాలు కూలిపోతాయనేటువంటి ఒక భయంతో ఈ యొక్క రాష్ట్రంలో ఎన్నికలు నిర్వహించట్లేదని చెప్పేసి ఈ సందర్భంగా మేము స్పష్టం చేస్తా ఉన్నాం. కాబట్టి ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం కనువిప్పి ఏదైతే విద్యా సంస్థలు ఉన్నాయో ఆ విద్యా సంస్థల్లో విద్యార్థి సంఘాలకు ఎన్నికలు నిర్వహించాలని చెప్పేసి ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా స్వయం ప్రాతిపత్తి కలిగినటువంటి విద్యా సంస్థలు ఏదైతే ఉన్నాయో ఆ విద్యా సంస్థల్లో ఆ విద్యా సంస్థలే స్వతహాగా ఈ యొక్క విద్యార్థి సంఘాలకు ఎన్నికలు నిర్వహించడం వలన ఈ దేశంలో అభివృద్ధి చెందుతాయి, ఈ దేశంలో న్యాయమైనటువంటి పరిపాలన అందుతుంది. ఈ దేశంలో చదువుతున్నటువంటి గ్రామీణ ప్రాంతంలో చదువుతున్నటువంటి విద్యార్థి కూడా ఈ యొక్క ప్రభుత్వం నుంచి రావాల్సినటువంటి ఏదైతే విద్య ఉందో ప్రభుత్వ విద్య అత్యంత ప్రమాణాలతో కూడినటువంటి నాణ్యమైన ఏదైతే విద్య ఉందో ఆ విద్య గ్రామీణ ప్రాంతంలో చదువుతున్నటువంటి విద్యార్థికి అందుతుంది. అందడం వల్ల ఈ దేశం బాగుపడుతుంది. ఈ దేశంలో మేధావులు, ఉపాధ్యాయులు, అదేవిధంగా ప్రొఫెసర్లు తయారయ్యి ఈ దేశ భవిష్యత్తును మార్చే విధంగా ఉంటది. కాబట్టి తక్షణమే ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతుందో ఆ కాంగ్రెస్ ప్రభుత్వం విద్యార్థి సంఘాల్లో ఎన్నికలు నిర్వహించాలని ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఒకవేళ నిర్ణయించకపోతే భవిష్యత్తులో పెద్ద ఎత్తున విద్యార్థి ఉద్యమాలు నిర్వహించి ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం ఉందో ఆ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని గద్దె దించేంత వరకు కూడా మా యొక్క పోరాటాన్ని కొనసాగిస్తామని ఈ సందర్భంగా స్పష్టం చేస్తా ఉన్నాం. పొడపంగి నాగరాజ్, పీడిఎస్ తెలంగాణ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి.
ఎందుకంటే 13వ శతాబ్దం నుంచే విద్యార్థి ఉద్యమాలు ఉన్నాయి. రష్యాలో, అదేవిధంగా అమెరికాలో, ఇలాంటి ప్రపంచ దేశాలలో కూడా విద్యార్థి సంఘాల ఎన్నికలు నడుస్తున్నాయి. 13వ దశాబ్దం నుంచే విద్యార్థులు ఉద్యమాలు చేస్తున్నారు. అదేవిధంగా ఉస్మానియా యూనివర్సిటీలో కూడా మొన్న 27వ తారీఖు నుంచి విద్యార్థి సంఘ ఎన్నికలు జరపాలని సంతకాల సేకరణ ప్రోగ్రాం నుంచి, ఆ ప్రోగ్రాం నుంచి విద్యార్థి సంఘ ఎన్నికలు నిర్ణయించాలనే ఉద్యమానికి పురుడు పోసుకుంది. 1988లో ఆనాటి నుంచి ఆగిపోయిన విద్యార్థి సంఘ ఎన్నికలు నేటి వరకు నిర్వహించకపోవడం, ప్రభుత్వాలు ఒకవైపున చూస్తే ప్రభుత్వాలు విద్యార్థులను చూస్తే భయపడుతున్నాయని మనం అనుకోవచ్చు. ఎందుకంటే విద్యార్థి సంఘ ఎన్నికలంటే కేవలం రాజకీయమైన పరమైన కావు. విద్యార్థులకి ఫీజు రియంబర్స్మెంట్, స్కాలర్షిప్లు, హాస్టల్ వసతుల గురించి కూడా విద్యార్థులు ప్రశ్నిస్తారు. విద్యాశాఖకి బడ్జెట్ ఇవ్వకుంటే కూడా విద్యార్థులు ప్రశ్నిస్తారని విద్యార్థుల గొంతు నులిపేస్తున్నారు. యూనివర్సిటీలు ఒకవైపు చూస్తే సెంట్రల్ యూనివర్సిటీలో విద్యార్థి సంఘాల ఎన్నికలు నడుస్తున్నాయి. అదే సెంట్రల్ తెలంగాణ స్టేట్ వ్యాప్తంగా విద్యార్థి సంఘ ఎన్నికలు పెట్టట్లేదు. కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన హామీ ఏదైతుందో ఆ హామీని అమలు పరచాలని పీడిఎస్యుగా మేము డిమాండ్ చేస్తున్నాం.
విద్యార్థి సంఘాల ఎన్నికలు జరిగిన తర్వాత ఒకవేళ ఒక విద్యార్థి సంఘం గెలిచిన తర్వాత కూడా తర్వాత వాగ్వాదం జరిగే అవకాశం కూడా చాలా వరకు ఉంటుంది. మా మాట వినాలి అని చెప్పి కూడా విద్యార్థి సంఘాలు ఎవరో ఒకరు కూడా బెదిరించే అవకాశం కూడా చాలా వరకు ఉంటుంది. దాన్ని ఎట్లా చూసుకోవచ్చు మరి?
అంటే ఇలాంటివన్నీ ఆల్రెడీ ఒకవైపు చూసుకుంటే సెంట్రల్ యూనివర్సిటీలో కూడా నడుస్తున్నాయి. అక్కడ ఎలాంటి గొడవలు లేదు. ఇక్కడ ఈ రాష్ట్రంలో జరగడానికి ఎందుకు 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 జరుగుతాయి? ఒక ఎగ్జిక్యూటివ్ కమిటీ ఉంటుంది, ప్రిన్సిపల్స్ తోని కూర్చుండే వారు ఉంటారు. ఎన్నికైన వాళ్ళు వాళ్ళ నాయకత్వాన్ని మొత్తం అమలు పరుచుకుంటూ విద్యార్థుల సమస్యలకై పోరాడడానికే వాళ్ళు చూస్తారులే కానీ మాది నడవాలా మాది నడవాలని ఉండదు. ఏ లెఫ్ట్ అయినా రైట్ అయినా కూడా విద్యార్థుల సమస్యలకై పోరాడుతుంది. ఏ విద్యార్థి సంఘమైనా ఎన్నికలు కావాలనే కొట్లాడుతుంది.
అంటే ఒక లెఫ్ట్ ఒక రైట్ అంటున్నాం. ఒకవేళ ఒక రైట్ నుంచి పోరాడుతుంటే తర్వాత మా లెఫ్ట్ భావాజనం దెబ్బతింటుందని చెప్పి కూడా ఇంకొకరు గొడవ పడే అవకాశం అనేది ఉంటుంది కదా, వాగ్వాదం జరిగే అవకాశం చాలా వరకు కూడా ఉంటుంది. దాన్ని ఎట్లా ఎదుర్కొంటారు?
అంటే దేన్నైనా ప్రజాస్వామ్యబద్ధకంగా విద్యార్థుల క్షేమమై విద్యార్థుల లాభాలకై కొట్లాడుతున్నప్పుడు లెఫ్ట్ రైట్ అనేది ఉంటుంది. అంటే లెఫ్ట్ అనేది ప్రజాస్వామ్యబద్ధకంగా కొట్లాడుతుంది, రైట్ అనేది వాళ్ళ భావజాల వ్యాప్తికై కొట్లాడుతుంది. అందులో ఇప్పుడు ఈ స్థితిలో ఏదో ఒక విద్యార్థి సంఘ ఎన్నికలు నిర్వహించి అనేది లెఫ్ట్ అయినా రైట్ అయినా అన్ని కొట్లాడుతున్నాయి. ఏబీపీ వాళ్ళు అంటున్నారు, ఎన్ఎస్యూఐ వాళ్ళు అంటారు, టీఆర్ఎస్ వాళ్ళు అందరూ అంటున్నారు. కానీ పీడిఎస్యుగా మేము ముందు పడి విద్యార్థి సంఘ ఎన్నికలు పెట్టాలనే ఈ రౌండ్ టేబుల్ సమావేశం పెట్టడం జరిగింది.
ఎన్నికలు నిర్వహించాలనేటువంటి ప్రధాన డిమాండ్తో పీడిఎస్యు ఈ రోజు రౌండ్ టేబుల్ సమావేశం ఏర్పాటు చేసింది. విద్యార్థి సంఘాలకు ఎందుకు ఎన్నికలు అడుగుతున్నామంటే, ప్రజాస్వామ్య దేశంలో ప్రజాస్వామ్యంగా అందరూ వ్యవహరించాలన్నా, ప్రజాస్వామ్యమైనటువంటి పరిపాలన అందాలన్నా అది విద్యార్థి దశ నుండే రావాల్సిన అవసరం ఉంటుంది. నేడు విద్యార్థి దశ నుంచి విద్యార్థి సంఘాలకు ఎలక్షన్ లేకపోవడం కారణంగా గత 38 సంవత్సరాల కాలంలో ఒక జనరేషన్ మొత్తం కూడా అసలు ఎలక్షన్లు ఎలా నడుస్తాయి అనే విషయం తెలియనటువంటి స్థితిలో ఈరోజు రాజకీయంలోకి బడుగు బలహీన వర్గాల విద్యార్థులు చదువుకునేటువంటి విద్యాలయాల్లోకి కార్పొరేట్ శక్తులు చొరబడి విద్యను వ్యాపారం చేసిళ్ళు, వైద్యాన్ని వ్యాపారం చేసిళ్ళు, అన్ని రకాలమైనటువంటి ఈరోజు వ్యవసాయ రంగంతో మొదలుకుంటే అన్ని కార్మిక రంగాలన్నీ కూడా ఈరోజు ప్రైవేట్ పరం అయిపోయినాయి. కార్పొరేట్ పరం అయిపోయిన తర్వాత ఒక ఏకైక మార్గంగా వాళ్ళ యొక్క సౌకర్యాలను మెరుగుపరచుకోవడానికి మాత్రమే రాజకీయాలు ఉపయోగించుకున్న స్థితికి వచ్చింది. దీన్ని ప్రక్షాళన చేయాలన్నా, దీన్ని తిరిగి ప్రజాస్వామ్యయుతంలో పెట్టాలన్నా విద్యార్థి సంఘాలకు ఎన్నికలు నిర్వహించాల్సిన అవసరం ఉన్నది. విద్యార్థులు విద్యార్థి సంఘాల ఎన్నికలు జరిగినప్పుడు మాత్రమే ప్రజాస్వామ్యమైనటువంటి వాతావరణం కొనసాగుతుంది, ప్రజాస్వామ్య పాలన అందుతుంది. విద్యార్థి సంఘాల ఎన్నికలకు ప్రజాస్వామ్య పాలనకు సంబంధం ఏంటనేటువంటి విషయాలు ఈరోజు విద్యార్థులకు ఎందుకు రాజకీయాలు అనే విషయాలు చాలా వస్తున్నాయి. కానీ విద్యార్థులకు ఎందుకు రాజకీయాలు అనుకున్న ప్రతి ఒక్క వ్యక్తికి మీకెందుకు రాజకీయాలు అనేటువంటి క్వశ్చన్ ఈరోజు వేసుకోవాల్సిన అవసరం ఉన్నది. ఎందుకు మీకైతే రాజకీయాలు అవసరం? రాజకీయం అంటే ఏంటి? సేవ. ఈ సమాజంలో అన్ని వ్యవస్థలు నడిపించాల్సినటువంటి ప్రక్రియ చేయాల్సినటువంటి రాజకీయం ఈరోజు ఏం జరుగుతుంది? డబ్బుని సంపాదించుకోవటానికి, అధికారాన్ని సంపాదించుకోవటానికి, దోచుకోవటానికి, అడ్డదారిలో పన్నుల రూపంలో ఎగగొట్టడానికి ఉపయోగించుకునేటువంటి ఒక దారిగా ఈరోజు రాజకీయం ఎంచుకునే పరిస్థితి వచ్చిన సందర్భంలో ఒక స్పష్టమైనటువంటి వాతావరణం, సమాజంలో ప్రజల యొక్క అభిష్టం మేరకు పరిపాలన కొనసాగేటువంటి ఒక స్పష్టమైన వాతావరణం రావటం కోసం విద్యార్థి సంఘాలుగా మేము ఉద్యమించదలుచుకున్నాం. ఒక ప్రగతిశీల భావజాలంగా పీడిఎస్ విద్యార్థి సంఘం సమ సమాజ స్థాపన కోసం పోరాడేటువంటి మేము ఈ సమాజంలో అందరికీ సమాన ఫలాలు అందాలంటే, సమానమైనటువంటి అవకాశాలు రావాలంటే, సమ సమాజం ఏర్పడాలంటే ముందుగా ఈ సమాజాన్ని సమసమాజం దిశగా తీసుకెళ్లేటువంటి ఒక మేధావి వర్గం అవసరం ఉన్నది. ఈ మేధావి వర్గం అనేటువంటిది విద్యార్థి దశ నుంచే రావాల్సిన అవసరం ఉన్నది. అందుకోసం విద్యార్థి సంఘాలకు ఎన్నికలు అడుగుతున్నాం. విద్యార్థి సంఘాల ఎన్నికల్లో అనేకమైనటువంటి ఇబ్బందులు వస్తాయి, లాండ్ ఆర్డర్ సమస్యలు వస్తాయి, విద్యార్థులు రాజకీయ తప్ప చదువుకోరనే విషయాన్ని మాట్లాడుతున్నారు. ఎస్, ఈ రోజు కార్పొరేట్ సెక్టార్లో చదువుకునే విద్యార్థి ఎంతమంది చదువుకున్న విద్యకు సేవ చేసే మార్గంలో పోతున్నారు? 1,00,000 రూపాయలు పెట్టి చదివితే 10 లక్షల రూపాయలు ఎట్లా సంపాదించిన ఆలోచన వస్తుంది తప్ప, 1,00,000 రూపాయలు చదువుకి ఖర్చు పెట్టిన విద్యార్థి తిరిగి 10 లక్షలు సంపాదించిన పనిలో పడుతున్నాడు తప్ప పేదల గురించి మాట్లాడే పరిస్థితి లేదు. ఈరోజు డాక్టరు 30 లక్షలు పెట్టి డాక్టర్ చదివితే, కోటి రూపాయలు పెట్టి డాక్టర్ చదివితే 10 కోట్లు ఎక్కడి నుంచి వస్తాయని చెప్పేసి ఆపరేషన్ ఎట్లా చేయాలని చెప్పి చూస్తున్నారు తప్ప సేవ చేయాలన్నటువంటి లక్ష్యం ఏ క్వశ్చన్ లేదు. ఓ ఇంజనీరింగ్ అదే పరిస్థితి లేదు. ఇటువంటి ఒక IT రంగంలో ఉన్నటువంటి వ్యక్తికి, ఆఖరికి వ్యవసాయ రంగంలో పనిచేసే ఒక పారిశ్రామిక రంగంలో పనిచేసే ఏ వ్యక్తికి కూడా లాభాపేక్షణ తప్ప సేవా మార్గం అనేది లేదు. సేవ అనేటువంటిది కల్మషం లేని వ్యక్తిత్వం నుంచి రావాల్సిన అవసరం ఉన్నది. ఆ కల్మషం లేని మనసులు ఎక్కడ ఉన్నాయంటే విద్యార్థి లోకంలో మాత్రమే ఉంటాయి. కాబట్టి విద్యార్థి సంఘాలకు ఎన్నికలు నిర్వహించి ఆ విద్యార్థి సంఘాల ఎన్నికల తద్వారా రాబోయేటువంటి, ఇప్పుడు ఎమ్మటే వ్యవస్థ మారుతా మేము చెప్పట్లే, ఇప్పటి నుంచి విద్యార్థి సంఘాలకు ఎన్నికలు నిర్వహిస్తే రాబోయే తరము, ఈ విద్యార్థి సంఘాల ఎన్నికల్లో పాల్గొన్న తరం నేడు రాబోయే తరంగా ప్రత్యక్ష ఎన్నికల్లో, పార్లమెంటరీ ఎలక్షన్లో ప్రజాస్వామిక విధంగా మంచి వాతావరణంలో ప్రజల మేలు కోరేటువంటి అభ్యర్థులను గెలిపించేటువంటి ప్రక్రియ కొనసాగి సస్యశ్యామలమైనటువంటి దేశం అభివృద్ధి దిశగా పోయేటువంటి క్రమమైనటువంటి ఒక విద్యార్థి ఒక ప్రజాస్వామ్య వాతావరణం తీసుకొస్తుందనే ఉద్దేశంతో మేము ఈ కార్యక్రమాన్ని రూపొందించుకున్నాం. రాబోయేటువంటి రోజుల్లో విద్యార్థి సంఘాల ఎన్నికలు నిర్వహించాలనేటువంటి అన్ని యూనివర్సిటీలలో, అన్ని అటానమస్ కాలేజీల్లో దీన్ని డిమాండ్గా తీసుకోబోతున్నాం. దీన్ని తక్షణంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం లింగ్డో కమిటీ వేసిందే కాంగ్రెస్ ప్రభుత్వం. ఆనాటి టీడీపీ గవర్నమెంట్ దీన్ని వ్యతిరేకించి ఆనాటి గవర్నమెంట్ దీన్ని రద్దు చేసిన తర్వాత ఆ రోజు ఉన్నటువంటి టీడీపీ గవర్నమెంట్ వ్యతిరేకంగా విద్యార్థి సంఘ ఎన్నికలు కావాలని డిమాండ్ చేసే కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో ఉన్నది. మీరు చేసిన కమిటీ మీకు విద్యార్థి సంఘాలకు ఎన్నికలు చెప్పింది కాబట్టి దాన్ని అమలు చేయమనేటువంటి క్రమంలో మేము పోతున్నాం. కాబట్టి దానికోసం ఉద్యమించేటువంటి క్రమం చేస్తున్నాం. దీంట్లో అన్ని మేధావి వర్గాలు, అన్ని ప్రజాస్వామిక సంఘాలు, విద్యార్థి సంఘాలు, వామపక్ష, దళిత, బడుగు, బలహీన వర్గాల అన్ని సంఘాలు కూడా రావాలని చెప్పేసి కలిసికట్ట ఉద్యమంలో భాగస్వాములు కావాలి చేసి చెప్పేసి పిలుపునిస్తున్నాం.
నా పేరు మహేష్, పీడిఎస్యు రాష్ట్ర అధ్యక్షుడిని. పీడిఎస్యు తెలంగాణ రాష్ట్ర కమిటీ ఆధ్వర్యంలో ఈరోజు విద్యార్థి సంఘాలకు ఎన్నికలు నిర్వహించాలనే డిమాండ్తోని సుందరయ్య విజ్ఞాన కేంద్రంలో పెద్ద ఎత్తున రౌండ్ టేబుల్ సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ రౌండ్ టేబుల్ సమావేశానికి విపరీతంగా స్పందన వచ్చి విద్యార్థులు, మేధావులు, విద్యా సంఘ నాయకులు స్వచ్ఛందంగా తరలి వచ్చి వాళ్ళ అభిప్రాయాన్ని చెప్పారు. ఈ రౌండ్ టేబుల్ సమావేశంలో ముక్త కంఠంగా మేము ఒకటే డిమాండ్ చేస్తా ఉన్నాం. రేవంత్ రెడ్డి గారు, మీరు ఎన్నికల్లో ఏదైతే హామీ ఇచ్చారో ఆ హామీని అమలు చేయమని చెప్పేసి కోరుతా ఉన్నాం. అదేవిధంగా మీరు ప్రతిష్టాత్మకంగా చేసినటువంటి విద్యా కమిషన్ కూడా మీకు సూచించింది మీ విద్యార్థి సంఘాలకు ఎన్నికలు నిర్వహించాలని, దానికి కూడా మీరు ఎన్నికలు నిర్వహించాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. 2005లోనే లింగ్డో కమిటీ చేసిన ఏదైతే వాళ్ళ ఇచ్చిన సిఫారసులు ఉన్నాయో ఆ సిఫారసులు కూడా ఉన్నాయి. కాబట్టి తక్షణమే విద్యా సంఘాలకు ఎన్నికలు నిర్వహించి విద్యార్థులకి చైతన్యవంతమైనటువంటి కార్యక్రమాలు నిర్వహించాలని చెప్పేసి ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈ విద్యార్థి సంఘాలకు ఎన్నికలు లేకపోవడం వల్ల యూనివర్సిటీలో పోలీస్ జోక్యం ఎక్కువవుతోంది. యూనివర్సిటీలో పోలీస్ జోక్యం ఎక్కువై విద్యార్థి ఉద్యమం మీద నిర్బంధాన్ని ప్రయోగిస్తా ఉన్నారు. అదే విద్య ప్రైవేటీకరణ చెందుతా ఉంది, విద్య కాషాయీకరణ చెందుతా ఉంది. ఉన్నవాడే ఈరోజు విద్యను అందుకునే పరిస్థితి ఉంది. పేద బడుగు లేని వర్గాల విద్యార్థులకి ఉన్నత విద్య కావచ్చు, ప్రాథమిక విద్య కావచ్చు, లేకపోతే పాఠశాల విద్య మొత్తం కూడా దూరం అవుతున్న పరిస్థితి ఉంది. లక్షల రూపాయలు వెచ్చిస్తే గానీ ఈరోజు విద్య అందని పరిస్థితి ఉంది. కాబట్టి ఈ విధానాలకు వ్యతిరేకంగా ఈ విధానాలను కూడా పోవాలంటే మొత్తం సమాజంలో ఒక సామాజిక స్పృహ వచ్చి విద్యార్థులందరూ కూడా ఒక సామాజిక ఉద్యమాల్లో భాగస్వామ్యంలో ఉంటే, ప్రజాస్వామిక ఉద్యమాల్లో భాగస్వామ్యాలు కావాలంటే విద్యార్థి సంఘాలకు ఎన్నికలు నిర్వహించడం అనేది అనివార్యంగా మనం ముందుకు వస్తా ఉంది. మనం చూస్తా ఉన్నాం పార్లమెంట్లో, అసెంబ్లీలో ఈ రోజు పెద్ద పెద్ద బడా కాంట్రాక్టర్లు, బడా పెట్టుబడిదారులు, విద్యా సంస్థల యాజమాన్యాలు, ఫార్మా కంపెనీలకు సంబంధించిన దొంగలే ఈ రోజు మంత్రులుగా, ఎమ్మెల్యేలుగా, అదేవిధంగా ఈ ఎంపీలుగా కొనసాగుతున్న ఒక పరిస్థితిని మనం చూస్తా ఉన్నాం. వాళ్ళే ఎన్నికవుతున్న పరిస్థితి మనం చూస్తా ఉన్నాం. కాబట్టి ఈ విధానాలను పోయి కనీస ప్రజాస్వామిక విలువలైన బూర్జువా పార్లమెంటరీ విధానంలో రావాలంటే విద్యా సంఘాలకు ఎన్నికలు నిర్వహించాలని చెప్పేసి మేము పీడిఎస్ విద్యా సంఘంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. ముఖ్యమంత్రి గారు కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి ఈ హామీని అమలు చేయకపోతే ఖచ్చితంగా కలిసి వచ్చే విద్యా సంఘాలని, మేధావుల్ని, విద్యార్థుల్ని ఐక్యం చేసి ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల మీద ఒత్తిడి తీసుకొచ్చి ఖచ్చితంగా విద్యా సంఘాలకు ఎన్నికలు నిర్వహించే విధంగా మేము ప్రయత్నం చేస్తాం, ఆ వైపుగా ఉద్యమిస్తామని చెప్పేసి హెచ్చరిస్తా ఉన్నాం.